చాలామంది ఫజర్ నమాజులో రెండు రకతులు, జుహర్లో నాలుగు ఎందుకున్నాయి, అసర్లో నాలుగు ఎందుకున్నాయి, మూడు ఎందుకున్నాయి, అల్లాహ్ తాలా యొక్క ఆరాధనే కదా, ఆరాధన అనేది ఒకటే విధంగా ఉండొచ్చు కదా అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉంటారు. చూడండి, అల్లాహ్ తాలా కొన్ని కార్యాలని ఏవైతే ఉన్నాయో ఆయన ప్రత్యేకించుకున్నాడు. కొన్ని విషయాల్లో వాటి యొక్క యథార్థాన్ని, వాటి యొక్క నిజ ఉద్దేశాన్ని అల్లాహ్ తాలా వెల్లడించాడు, కొన్ని వాటిల్లో వెల్లడించలేదు. చాలామంది తఫ్సీర్లలో ఈ విషయాన్ని రాశారు. అంటే ఫజర్ రెండు రకతులు ఏవైతే ఉన్నాయో ఇది ఆదం అలీ ఇస్లాం గారు తోబా చేసుకున్నప్పుడు అని, మగ్రిబ్ మూడు రకతులు ఇవి దావూద్ అలీ ఇస్లాం గారు తోబా చేసుకున్నామని, తర్వాత జుహర్ని ఇంకో పైగంబర్ కోసం, ఇంకొక కొన్ని రివాయతుల్లో వచ్చేసి ఫరిష్తాల రెక్కల ఆధారంగా కొన్ని కొంతమంది ఫరిష్తాలు రెండు రెక్కలు గలవారు, మూడు రెక్కలు గలవారు, నాలుగు రెక్కల గలవారు ఉన్నారని, వారు ఏ ఎన్ని రకతులు అయితే చేస్తారో ఆ రెక్కల గలవారు అన్ని రకతులు ఉన్నాయని, ఈ విధంగా రకరకాలుగా ఉన్నాయి. కాకపోతే ఏవి కూడా సరైనవి కావు. రెండవ మాట ఇందులో ఏమంటే, ఎక్కువగా ప్రశ్నలు అడగడాన్ని కూడా ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించారు. కాబట్టి ఇది మనం అడగకూడనటువంటి ప్రశ్నల్లోనే ఒక ప్రశ్న అని మీరు బాగా గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఆరాధన దాని యొక్క పద్ధతిని దాన్ని సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ తఆలా నిర్దేశించాడు. దాంట్లో ఉన్నటువంటి మళ్ళీ లోపల ఇది ఎందుకు రెండు రకతలే ఉంది, ఇది ఎందుకు మూడు రకతలే ఉంది, ఇది నాలుగు రకతలే ఉంది అనేటువంటి ప్రశ్నించాల్సినటువంటి అవసరం మనకు లేదు. ఎందుకంటే ఒకవేళ అందులో ఏదన్నా అవసరం ఉంటే అల్లాహ్ తఆలానే స్వయంగా చెప్పేవాడు. కాబట్టి ఇటువంటి విషయాలకు మనం పోకపోవడమే ఉత్తమం. సున్నత్ ప్రకారం ఎన్ని రకతులు ఉన్నాయో ప్రవక్త గారు నిర్దేశించినటువంటి విధంగా చేయడం చాలా ఉత్తమమైనటువంటి పని. ఇక మిగిలిన తఫ్సీర్లు ఇటువంటి వాటి జోలికి ఈ విషయంలో పోకపోవడమే నా ఉద్దేశంలో చాలా మంచిది.